బొండాలయ్యా బొండాలు, నాగిరెడ్డికి బొండాలు.
ఏయ్ బాండాలు ఎదురు బాండాలు.
ముందులేకి తెచ్చుకుంటే
ఏయ్ బాండాలు కాదు, దండాల పరెడ్డి వారికి అని చెప్పు.
కూర్చో. కబాబయ్యా
ఏయ్ బాండాలు కబాబు అట్లా కాదురా, రెడ్డి వారికి దండాలు అని చెప్పు. సుఖము చల్లగా వచ్చిన మహామంత్రి.
ఆహా మహాప్రభు, ఎంత మాత్రం తెలియదు కదా.
మహామంత్రి, నేను వచ్చిన వారి కారం తెలిసి ఉన్నదా? అలాగే తెలుస్తా, అలాగే ఇచ్చారు మహామంత్రి.
ఈ రామన్ జాడబాయా
ఏయ్ పరమట్టు కారా దేశము నాది, పాల్గొండ పరిపాలన చేసే రెడ్డి ఆ భార్య గలదే శీలమ పట్టము,
ఏ
తిట్టడానికి ఏనుగులున్నాయి. మహామంత్రి, పరమదేశం పాల్గొండ పరిపట్నం, పాల్గొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి.
ఏమే సరే సరే
చిన్న ఏయ్ ఏమరు అట్లా కుట్టుకుంటావా?
ఈయన పని ఎంతమంది వచ్చినారు చూడు. శంకర అంటే ఎట్లా వస్తారు? సరే
ఒరేయ్
ఎక్కడ తెచ్చి రామంజ?
చిన్నగారి చిన్నగారు వస్తారు లేరా, మైకిల్ నింపడతాయి.
సరేలే.
మహామంత్రి, పరమదేశం పాల్గొండ పరిపట్నం, పాల్గొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి. ఏయ్ మళ్ళా చిన్నగాడా? ఏయ్ ఓ రకంగా వదులు. మహామంత్రి,
గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు.
ఏయ్ పైన వదులు, కింద వదలొద్దు.
సరే మహాప్రభు
మహామంత్రి, ఇంకోటి చెప్తా ఆలకించురా. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన, గుర్రాలున్నాయి ఎక్కడ?
చెప్ప గుడ్డ రా లేయ్యా. టకటక అరవై ఆరు పాడియా అరవై ఆరు ఎంత తొంభై నైంటీ
ఎంత ఎంత ఏమైనా నాయనమ్మా ఉండరప్ప
ఏం గస చెప్పినా పెళ్లి చేసుకోవద్దు గస వస్తుంది అని.
గస. రే ఏందిరా తిప్పి తిప్పి ఇసురు పారేస్తే గసరాకేమిరా?
హుషారు హుషారు.
ఏం చూసారు మహామంత్రి?
గ్యాలన్ పెరుకుదు మాకడా.
మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము, ఎక్కినా తొక్కినా ధనమే కలదురా మహామంత్రి.
ఆహా మళ్ళీ ఇన్నుండుకొని క్రికెట్లో డబ్బులు మింటే కోడిపుంజు అమ్మేసిన వెంటనే
ఎవరు చెప్పింది నీకు కోడిపుచ్చమ్మ?
ఆస్ట్రేలియా మీద వేసింటి వెంటనే పోయింది ఇంటికే.
హే రే మేము క్రికెట్ ఆడేది లేదు, పుంజులు అమ్మేది లేదు, ఊరికే వాళ్ళు చెప్తావా మా మీద?
సరేలే సరే ఆయిల్ పన్నెండు నూర్లు కమ్మితివా?
మహామంత్రి, రే ఎంత కమ్మితే ఏమి నీకు? మేము అమ్మిండ్లా అట్లా చెప్పకూడదు నువ్వు.
సరేలే.
మహామంత్రి,
సంకలా పెట్టుకొని పోతువా?
ఓరు నా బట్టలారా,
అట్లా అనకూడదా?
ఏంద్రి ఇది సంసారం అని ఇట్లా అరుస్తున్నారా?
రే
ఏమే సరే
రే
ఎవరు అలే
నన్ను కాదు కదా,
కాదులే,
నన్ను ఏమన్నా అనుకో, పిచ్చిలు పిచ్చిలే.
లేదులే.
మహామంత్రి అదిగాక మన రాజ్యాంగమున ఇంకోటి చెప్తాను వాళ్ళకి మరా.
మహాప్రభు
ఆరు మంది కొడుకులు సంపాదాన్ని, ఆరు మంది కోడాలు ఉన్నారు రెడ్డి వారికి, ఆరు మంది కొడుకులు ఉన్నారు. ముప్పై మూడు గ్రామములకు
ఏమే ఎప్పుడో ఒకసారి అసలే
ఎన్నిసార్లు నేను వంగేది? యా
నిలిచిన నిలిచినప్పుడు ఆతాం లేనే
నిలిచినప్పుడు నాకు చెప్పు, నిలబడి గొప్ప వేస్తానని చెప్పే ఎత్తుకొచ్చేది.
నిన్నెందుకు డిస్టర్బ్ చేయాలి అని అసలు నువ్వు బాధపడదా.
డిస్టర్బ్ డిస్టర్బ్ చేయనప్పుడు నువ్వు అది పెట్టుకొని గుమ్మ ఉండాలి. నువ్వు చేసి ఎన్నిసార్లు రా?
సరేలే
ఏ భద్రంగా ఉండు
సరే
మహామంత్రి. అదిగాక ఇంకోటి తెలుస్తాను వినరా. అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడే, ముప్పై మూడు గ్రామములకు రెడ్డి నేను. ఏగలేసిన పొద్దు పుట్టిన పలుగొండాలో గోవింద నారాయణమంటూ మేమే దళితుమురా.
గోవింద నారాయణ అంటూ దేవుడు
మహామంత్రి ఏగలేసిన పొద్దు పుట్టిన గోవింద నారాయణమంటూ గోవిందనామస్మరణం చేస్తున్నావురా మహామంత్రి.
మహాప్రభు గూకిన మరి ఇంకొనయ్యా
మరి ఇకను మన పాల్గొండ పరిపట్నంలో ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారా?
ఏం చేసేది? ఎంతమంది కొడుకులు కోడని చెప్తివా?
మహామంత్రి ఆరు మంది కొడుకులు సంపాద,
ఆరు మంది కొడుకులు
ఆరు మంది కోడలు ఉన్నారు, నూరు మంది రా కూలి వాళ్ళు రా పాల్గొండలోనా మాకు. అయ్యి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కుదవలేదు కదరా.
ఎక్కినదేమో తొక్కినదేమో
ఇటువంటి రకం చేత రాజ్యం తామే. మహామంత్రి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాలు, ఎక్కినా తొక్కినా ధనమే కలుగురా మహామంత్రి.
మహాప్రభు ఆరు మంది కొడుకులు బలా. ఎంతమంది కూలోళ్ళు?
నూరు మంది కూలి వాళ్ళు.
మళ్ళీ మీ అమ్మాయిలు యాపకాయలకి పోయేది మన రోడ్లు వేసి తొక్కుతాను ఇట్లా.
ఏయ్ మాయమ్మకి మాయమ్మ ఎందుకు పోతురా? జ్ఞాపకాలకో మా ఇంట్లో కూలి వాళ్ళు పోతా అంటారు.
అమ్మా
అమ్మ అద్దాల మెడలో ఉంటుంది.
అవునులే, ఎక్కడా పదా ఏంటి పోతుంది?
మాయమ్మ ఎందుకు పోతుందిరా ఆపకాయలు? ఎక్కడ కానీ పోదు.
నెలకు పదహైదు పదహైదు వందలు అంట కదా,
ఎప్పుడురా?
ఒకటో తేదీ నుంచి పడుతుందంట.
ఏ మాకేం అవసరం అట్లాంటివే. అమ్మ అద్దాల మెడలో ఉంటుంది.
ముందు పద్దెనిమిది వేలు అయిపోయిందా?
రెడ్డి వారు
ముందు పద్దెనిమిది వేలు అయిపోయింది కదా.
మాకు రావురు అట్లాంటివి. మేము రెడ్డి వారు, ఒకరికి ఇచ్చేవాళ్ళు కానీ తీసుకునే వాళ్ళు కాదురా. మహామంత్రి,
నాలుగు పేర్లు రాపిస్తా అంటూ కార్డులో,
నాలుగు పేర్లు. ఏయ్
కుంటోడు గుడ్డోడు అట్లనే
అంటే మా ఇంట్లో అందరూ అట్లా వాళ్ళు ఉండేదే, గుంటోళ్ళు గుడ్డోళ్ళు.
రాపిస్తా అంటూ.
మహామంత్రి, మేము రెడ్డివారు, ఎప్పుడు దర్బారుగానే ఉంటావురా.
సరే సరే, ఈ వారము వాన పడింటే అందరి దర్బారు తెలిసిపో.
మహామంత్రి
సరే,
మహామంత్రి
తండమ్మక వారం నుంచి ఇంట్లో కాడ ఉండే
మహామంత్రి
ఇంట్లో నిద్ర రాదు.
చేనులో మీ పడుకోపో, మేమేందో ఒకటి. మహామంత్రి, మన రాజ్యాంగమున సేనాయిక, దండనాయిక, శాస్త్రిక, సామీర.
ఇచ్చిరే ఇసుకలో డబ్బులు నీకు మన్నదే,
రే యాడ్ర భవిష్యాన్ని చేస్తావా?
ఒక లోడు కన్నా పోతా అంటివే.
రే మేము పొయ్యి ఉండ్లా ఇసుకలోకి పాము. మేము రెడ్డివారు అద్దాల మేడలో జల్సాగా ఉంటాం.
ఆయ్ స్వామి, తిరుగు, ఎన్నిసార్లు తిరుగుతావా?
మహామంత్రి, సేనాయక, దండనాయక, శాస్త్రిక, శామీర పట్టినట్టు గాయకులు వెళ్ళారు.
అందరూ
సంతోషంగా ఉంటున్నారా?
చాలా సంతోషంగా ఉన్నారు, ఫుల్ తాగేసినారు.
అలాగే మహామంత్రి, నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి గంధములతో నీల గోమేదములతో శృంగారంగా అలంకరించి ఉన్నావా?
తమ ఆజ్ఞ మేరకయ్యా.
ఆహా. సుగమామణ రాజ్య మల్లా జయమా హౌ మంత్రి, సుఖమునాడు మన మకట భారతం.
ఏమ్యా
ఇట్లా
మొన్న బొజ్జమ్మ కట్లే వేసింది.
బుజ్జమ్మ కాదు ఏది అట్లా. రెడ్డి వారికి వచ్చి మెచ్చి మెచ్చి పూలహారం ఏంటంటే ఇట్లా కాదు ఏది.
ఎట్లా తీసి అమ్మా చెప్పాలి కదా నాకు, వాయినే కదా మేడకేమనింది.
తీసి మెడకై మెడకై.
బహుత్ ప్యారు కర్తే హై తుమ్కో సనం. పెద్దమ్మా కసం చాయలేలో కసం చాయలేలో खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, हाँ, बहुत प्यार करते हैं तुमको सनम। हमारी वजह है कसूर तुम्हारा, हमारी वजह है कसूर तुम्हारा, तुम्हारी बिना नहीं हब नजना हमारा। तुह यूं ही चाहेंगे, तुह यूं ही चाहेंगे जब दब है दम, बहुत प्यार करते हैं तुमको सनम, हाँ बहुत प्यार करते हैं तुमको सनम। ओ ఏమే?
ఏమరా? ఏయ్!